Congress party బలహీన వర్గాల ప్రజలకు సోషల్ జస్టిస్గా ఉంటుందని, అదే మాదిరి మంత్రివర్గ విస్తరణ జరిగిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు ఏ శాఖ కేటాయించినా బాధ్యతాయుతంగా నిర్వహిస్తానని మంత్రి తెలిపారు.
హైదరాబాద్ నుంచి ధర్మపురి వెళ్తున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు సిద్దిపేట పొన్నాల వద్ద సిద్దిపేట కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు. అందరి ఆశీర్వాదంతో సామాన్యుడినైన తనకు మంత్రి పదవి లభించిందని, మంత్రి పదవిని అదృష్టంగా భావిస్తున్నానన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేయని విధంగా అన్ని వర్గాలకు సమన్యాయం చేసేలా మంత్రివర్గ విస్తరణ చేశారన్నారు. అన్ని వర్గాలకు సమన్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, మేము చెప్పిందే చేస్తాం, అదే కాంగ్రెస్ పార్టీ నినాదమన్నారు. మంత్రి పదవి కేటాయించినందుకు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రం, నాయని నరసింహారెడ్డి, ఆనంద్, రియాజుద్దీన్ పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి హోదా దొరకడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా ఈరోజు కరీంనగర్ కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా మా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సుతో, నరసింహస్వామి దయ ఆశీస్సుతో మా పెద్దలు శ్రీనివాసరావు గారు వారందరి కోఆపరేషన్తో మా దేవుడి నరసింహస్వామి ఆశీస్సుతో శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రభుత్వ విప్పుగా ఈరోజు మొదటిసారి క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక నా ప్రాంతానికి వెళ్తున్నా. సరే, ఈరోజు మంచి రోజు అని చెప్పేసి వెళ్తున్న సందర్భంలో మా సిద్దిపేట సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అన్న ఒకసారి సిద్దిపేటలో మీరు ఆగాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి ఈ జిల్లాకు సంబంధించిన మా మంత్రివర్యులు, మా మా బలహీన వర్గాల మా ప్రియతమ నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న తప్పకుండా ఒకరోజు ఈ ప్రాంతానికి నేను రావడం వస్తానని చెప్పేసి మా కార్యకర్తలందరూ కూడా మనవి చేసుకుంటూ, మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజానికానికి కానీ ఈరోజు తెలంగాణ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ ఒక బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకు, ఏదైతే దళిత వర్గాలకు, అట్టడు వర్గాలకు సోషల్ జస్టిస్గా ఇలా మంత్రివర్గ విస్తరణ జరిగిందంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా చాలా గొప్పగా అన్ని వర్గాలను సమన్యాయం చేసే విధంగా మంత్రివర్గంలో అవకాశం రావడం జరిగింది. నేను ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు మా సామాజిక మాదిగ వర్గం నుంచి మంత్రిగా అవకాశం రావడం, అదేవిధంగా మా వాకిటి శ్రీహరి గారు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముదిరాజు వర్గం, మా పెద్దలు డాక్టర్ వివేక్ గారు మా షెడ్యూల్ క్యాస్ట్ మాల వర్గం నుంచి, అంటే అన్ని వర్గాలను కూడా సమన్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది ఏదైతే చెప్తుందో అదైతే అమలు చేసే విధంగా మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లోపల.